పదయింది. సూర్య గారి పాటికి ఆఫీసుకు వచ్చేసే ఉంటారు, త్వరగా రావే.
ఆ వస్తున్నా. రోజు నాకు ఇది డ్యూటీ అయిపోయింది. ఎత్తుంటే కానీ ఎక్కలేరు దిగలేరు. ఆ దిక్కుమాల సైకిల్ అమ్మేసి ఏ బస్సు ఎక్కి పోవచ్చుగా.
ఇదిగో తోసుకు తెచ్చి బస్ ఎక్కి వాళ్ళ చేత వీళ్ళ చేత తొక్కించుకోవడం కంటే ఇది ఎక్కి చావడమే బెటర్. ఇదిగో సాయంత్రం ఐదున్నర కల్లా వచ్చేస్తా, స్టూలు పట్టుకు రెడీగా ఉండు, వస్తా.
ఆ రాయి తీసుకురా, జాకీ కింద పనికి వస్తుంది. అలాగే.
ఊహల పల్లకిలో ఊరేగుతున్. అయ్యి బాబాయ్, నేను సైకిల్ దిగటం కోసం పెట్టుకున్న రాయి ఎవరు తీసుకెళ్లారు? ఇప్పుడు ఎలా దిగటం?
మమ్మీ వేడి వేడిగా వార్చుంటావు, రెండు కిలోలు అన్నం, రెండు మూడు రకాల కూరలు వేసుకుని దానం చేసుకో మమ్మీ, పుణ్యదానం చేస్తా.
ఇదిగో ముష్టి.
నా పేరు ముష్టి కాదు, my name is leg beggar.
ఓహో, నువ్వు ఇంగ్లీష్ బెగ్గర అన్నమాట.
Yeah, convent study.
నువ్వు ఏ స్టడీ అయితే నాకెందుకు కానీ అలా పైకి అడుక్కో, ఇది ఇల్లు కాదు ఆఫీసు.
ఆఫీసా? No problem daddy. Uncle కూల్గా కూల్ డ్రింక్స్ ఏమంటే ధర్మం చేసుకోండి, చల్లగా ఉండాలి, దీవిస్తా.
ఇదిగో లెగ్ బెగ్గర్, ఓ సరిలారా,
Please wait man, first chance వాళ్ళది, నెక్స్ట్ ఛాన్స్ నీది. అడ్డమైన పాపాలు చేయడం, వెధవ ధర్మాలు చేయడం.
నేను పిలిచింది ధర్మం చేయడానికి కాదు, కాస్త సైకిల్ పట్టుకుంటావని.
సారీ, చేయకాలేదు. అంకుల్ త్వరగా రండి, ఇంటికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూడాలి. ఈ లెగ్ మీద లెగ్గెడతావా?
లెగ్గు మీద లెగ్గు పెట్టలేదు, ఎగ్గు మీద లెగ్గు పెట్టలేదు. నా రూపాయి కింద పడిపోతే తీసుకుందామని దిగాను, నువ్వు వంగావు.
అంటే ఈ రూపాయి నాకు ధర్మం చేయలేదా?
ఛీ, నేనే వెధవ పాపాలు చేయలేదు అడ్డమైన వెధవలకి ధర్మం చేయడానికి. ఆంబోతు ఫేసు నువ్వును.
గురువు గారు అంటే ఉత్తరం మరదటి లోపల దోసేస్తున్నారు, అమర ఫిట్టింగ్.
అంబర్ పిట్టింగ్ అయితే నీకెందుకు, ర్యాలీ పిట్టింగ్ అయితే నీకెందుకు, ముందు మన సంగతి తెలుసు.
అంతేలేండి. మన సంగతి ఏంటండి?
అదే నువ్వు నాకు ఇవ్వాల్సిన బాకీ.
ఓ అదే అండి, నరసాపురం వచ్చి ఇచ్చేస్తారండి.
రెండేళ్ల నుంచి చెబుతున్నావు, ఎప్పుడు నరసాపురం వెళ్తావు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు నా బాకీ తీరుస్తావు?
అదేనండి, నరసాపురం వెళ్ళటం రావటం మీ బాకీ ఇచ్చేయటం.
మళ్ళీ నరసాపురం అంటే ఏంటయ్యా? నా బాకీ సంగతి తెలుసమంటుంటే
గట్టిగా అరవకండి బాబు, సూర్యం గారు వింటారు, నా పరువు పోద్ది.
నీ పరువు పోతే నాకేంటి, ముందు నా బాకీ సంగతి తెలుసు.
ఏమండి మీకు దండం పెడతాను, గట్టిగా అరవకండి, చచ్చి మీ కడుపును పుడతాను.
హలో, నేను వేసక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాను, నువ్వు చచ్చినా నా కడుపున పుట్టలేవు, ముందు నా డబ్బులు కక్కు.
ఏమండి బొంబాయి సినిమా చూసారంటే చాలా బాగుందటండి.
నువ్వు బాకీ తీరిస్తే బొంబాయి కాదు కలకత్తా కూడా చూసొస్తా.
చా, కడపలో బాంబెట్టి ఆరుగురు లేపేశారండి.
అరే నేను బాకీ అంటుంటే నువ్వు బాంబులు అంటే నాకు అర్థం కాదు.
ఈ చొక్కా చాలా బాగుంది, ఎలా ఇచ్చారండి?
ఆ కొల్చి
నేను తూకం వేసి ఇచ్చారనుకున్నానండి.
ఏ వేళ కొలం ఉందా? నేను డబ్బులు అడుగుతుంటే నువ్వు ఏంటంటే మాట్లాడుతుంది నాకు అర్థం కాదు.
ఏంటండి ఏంటి కాళ్ళు పట్టుకుంటారేంటండి?
మరి ఆ కొట్టగా నువ్వు బాకీ తీర్చకపోతే చీరేస్తా.
ఏంటి కాళ్ళు పట్టుకుంటారంటే కొడతారండి? చేయండి. మీకు నేను ఎంత ఇవ్వాలండి?
ఆ అసలు పాతిక వడ్డీ పది, టోటల్ గా ముప్పై ఐదు వేలు.
బాకీ నిమిత్తం మా నాన్న డాక్యుమెంట్స్ రాసుకున్నామండి.
డాక్యుమెంట్ ఏంటి? నోటి మాట చాలు కదా, మళ్ళీ డాక్యుమెంట్ అంటే నాకు అర్థం కాదు.
పోనీ తమరు ఇచ్చినట్టుగానే నేను ఉచ్చుకున్నట్టుగానే ఫిట్నెస్ ఏమైనా ఉందండి?
లేవు.
నిన్నెక్కడా చూసినట్లేదు. ఎవడరా నువ్వు?
ఎవరిని?
నిన్నేరా, ఎవడరా నువ్వు అంటున్నాను.
నేను ఎవరా?
అవునరా, who are you?
అమ్మ నాయనో, ఈ రూట్ లో వస్తున్నట్రా బాబోయ్. కొంప తీసి నా బాకీ ఎగ్గొట్టేస్తావా ఏంటి?
బాకీయా? బాకీ ఏంట్రా?
అమ్మో నాగేశ్వరరావు, నువ్వు నన్ను దెబ్బేసేకురా బాబోయ్. అది మా ఆవిడ కట్నంగా తెచ్చుకున్న డబ్బురా. ఇప్పుడు ఆ డబ్బు తీసుకెళ్ళకపోతే అది నాకు విడాకులు ఇచ్చేస్తుంది.
ఇస్తే తీసుకోరా. నాకేంటి నాకేంటి అన్నాను? ఇస్తే తీసుకో. నాకేంటి నాకేంటి?
గట్టిగా అరవకు, లోపల బాసున్నాడు.
బాసుంటే నాకేంటి? ఉంటే నాకేంటి? ఉంటే నాకేంటి? ఉంటే నాకేంటి? నేను ఇలాగ మాట్లాడతాను.
అచ్చా, అల్లుడా మజాకా సినిమా చూసావా?
ఒకసారి కాదురా, డజన్ సార్లు చూశాను. చూస్తే నీకేంటి, చూడకపోతే నీకేంటి?
నీ జుట్టు ఇంత నల్లగా నిగనిగలాడుతుంది, ఏం వాడతావు?
వెళ్ళగొడతావా? వెళ్ళగొడతావా నాతోటి? జుట్టుందా నాకు?
ఉన్నంత వరకు ఏం వాడతారు?
ఏంటి కాదు, ఎక్కువ వాడతాను. వాడితే నీకేంటి, వాడకపోతే నీకేంటి?
అంతే కదా మరి. మీ దగ్గర డబ్బు ఎక్కడికి పోతుంది? మీ దగ్గర డబ్బు ఉంటే బ్యాంకులో ఉన్నట్టే కదా.
అది అల్లారా దానికి బాకీ ఎలా అడగాలి?
వినయంగా, ఎవరు వినకుండా పర్సనల్ గా చెవిలో అడగాలి.
కరెక్ట్. ఈసారి నుంచి అలా అడుక్కో.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి ఇక్కడ ఫోటోగ్రాఫరు?
నేనే. ఏ
నాలుగు పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టండి బాబు.
నీకు పాస్పోర్ట్ ఫోటోలు ఎందుకురా?
ఫారిన్ వెళ్ళడానికి.
ఫారిన్కా? దేనికి?
అడుక్కోవడానికి బాబు.
అడుక్కు తింటానికా? ఏం బాబు, తమరు అడుక్కు తింటానికి ఇండియా సరిపోవట్లేదా?
ఏం ఇండియా అండి బాబు, ఇక్కడ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, పైగా బోల్డ్ అంత కాంపిటీషన్. అందుకని ఏ దుబాయ్ పోయి ఏ సద్దాం హుసేనో దావూద్ ఇబ్రహీం పట్టుకుని ముష్టెత్తుకుని నాలుగు డాలర్లు సంపాదించామనుకోండి, హాయిగా ఇండియా వచ్చి సెటిల్ అయిపోవచ్చు.
అస్సలు నీ దగ్గర ఫ్లైట్ టికెట్కి డబ్బులు ఉన్నాయంటరా?
<laughs> టికెట్ డబ్బులు ఎందుకండి బాబు, ఎయిర్పోర్ట్ లో అడుక్కుంటాం. ఒకటి అరవై తక్కువ ఎందుకండి, ఫ్లైట్ లో అడుక్కుంటాం.
ఓరి నీ అబ్బా, ఫ్లైట్ లో అడుక్కుంటావా?
యా, బస్సులోను రైల్లోను అడుక్కుంటాం చూడండి, ఆ టైప్ లో అడుక్కుంటాం అండి. టైం లేదు, అర్జెంట్ ఫోటోలు తీయండి. అవతల మినిస్టర్ గారికి వెళ్ళాలి.
మినిస్టర్ గారింటికా? ఎందుకురా?
అడుక్కోవడానికి బాబు.
నీ లెవెల్కి మినిస్టర్లు, పాస్పోర్ట్లు, ఫారెన్లు, ఫ్లైట్లు చెప్పు తీసుకో.
ఏ mister, give respect and take respect. మేము ఫోటోలు ఫ్రీగా తేమట్లే.
అయితే డబ్బులు ఇస్తారా బాబు?
కాదు, పుణ్యం ఇస్తాను.
పుణ్యమా?
యా, ఫోటోలు తీసుకో, పుణ్యం చేసుకో.
పుణ్యమేం కర్మరా, చెయ్యే చేసుకుంటా, చెయ్యే చేసుకుంటా.
అమ్ము అయ్యో బాబు.
సొమ్ము ఒళ్ళు పులిసి నరుకుతారే నరుకు. నీకు ఫ్రీ పాస్. ఇంకొకసారి ఈ ఏరియాకి వచ్చావంటే నరికి పోగులు పెడతా.
ఏంటే మైసూర్ జాక్సన్, పొద్దున్నే ముస్టడి తగులుకున్నావేంటి?
ఆహా, ఏం లేదు, ఆ ముష్టి మీదకి ఫ్రీగా పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టాలంట. రా కూర్చో.
కూర్చోడానికి కూడు తినడానికి రాలేదు. నాకు నాకు పడేసి వెళ్ళిపోతాను.
ఏంటి ఫోటోనా?
ఫోటో ఏంటి? ఫోటో ఏంటి? నా బాకీ
ఇస్తాలేవయ్యా, కాస్త ఓపిక పట్టు
ఎన్నాళ్ళు డబ్బు పెట్టాలండి? రెండు సంవత్సరాలు అయింది. నేనేమన్నా నా సొంత డబ్బు ఇచ్చానా? అతను రాంబాబు దగ్గర తీసుకుని నీకు ఇచ్చాను.
మీరేమన్నా ఊరికి ఇచ్చారటండి, అక్కడ రెండు రూపాయలు వడ్డీ తీసుకుని ఇక్కడ పది రూపాయలు వడ్డీకి ఇచ్చారు.
ఎవడా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు తెలుసా? ఎంతలో ఉండాలి అంతలో ఉండు. నా డబ్బులు నాకు ఇచ్చేయి.
అన్నట్టు మీరు ఇవాటి పేపర్ చదివారా?
ఏంటి?
ఒక గజేతగాడు నీళ్లలో మునిగి గంట తర్వాత తేలాడంట.
ఆహా, మా తాత ఆరు సంవత్సరాలైంది గోదావరిలో మునిగి, ఇంతవరకు తేల్లా. తొక్కలో నువ్వు సాపి నా క్యాష్లో కొట్టే.
ఇదిగో గట్టిగా అరవబోకవయ్యా, లోపల కస్టమర్స్ ఉన్నారు.
ఉంటే ఉంటే నాకేంటి నాకేంటన్నా ఎంత వేలండి?
సరే ఎంత వాలి?
పదివేలు అసలు, అరవై వేలు వడ్డీ, టోటల్గా డెబ్బై వేలు.
సరే ఆ నోటు తీసుకురా, ఇచ్చేస్తాను.
ఏ నోటు? మనం నోటు రాసుకోలేదు కదా.
ఓహో, అయితే నువ్వు నాకు ఇచ్చినట్టు నేను నీ దగ్గర తీసుకున్నట్టు నలుగురు చూసుంటారు కదా, అలా తీసుకురా, వాళ్ళ సమక్షంలో ఇచ్చేస్తాను.
ఎవరు చూశారు? ఎవరు ఎవరు చూడలేదు కదా.
ఓహో, ఎవరు చూడలేదు, నోటు లేదు. ఎవడరా నువ్వు?
అయ్యి బాబోయ్, ఓరి నా మైసూరు జాక్సన్, నా రూట్లో వచ్చి నన్నే దెబ్బ కొట్టకరా.
అదిగో మళ్ళీ భాష అంటావు. అసలు ఎవడు అసలు? నీ ఫేస్ ఎప్పుడు చూసాను అసలు? ఇక్కడికి వచ్చేస్తావు, నీకు గొడవ ఏంటి అసలు?
ఏ బాబాయ్, ఏంటి ఏంటండి ఏంటండి ఈ జుట్టు అంటే ఇంత పొడుగ్గా ఉంది, ఏం ఆయిల్ పడతారండి?
అసలు అంటే అసలు
అయ్యి బాబోయ్. ఏమండి, మీకు ఈ ఫోటో స్టూడియో కాకుండా చెవిలో గుబులు తీసే వ్యాపారం కూడా ఉంది ఏంటండి?
అంటే నా పోజ్ చూస్తుంటే నీకు చెవులో గుబిలు తీసేవాళ్ళ కనపడుతున్నానంట. ఈ బ్యాగ్ ఏంటనుకుంటున్నావు? Cash bag imported.
అలాగేనండి. ఏంటి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయండి? బ్యాంక్ లో ఉన్నట్టేనండి, అంతే.
అది ఇది అలా రా దానికి.
అలాగేనండి, వినయంగా.
బాకీ ఎలా అడగాలి?
అలాగేనండి. నోట్ లేదు, డాక్యుమెంట్ లేదు. అమ్మో అసలు
నాగేశ్వరరావు,
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఆ ఇంట్లో లేరండి.
అదేంటమ్మా ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటకు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా?
ఆ అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు? ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోళ్ళంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
ఆ నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దూకి దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీయా? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడా నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదం అయితే నేను హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతే పో, నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోను జయమాలికి జయమాలిని మొగుడుతోను వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు. ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు.
ఓహో, అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్నంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత పాతికేళ్ళుగా ఇలాగే వెళ్ళటం, ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చాలా ఊరుకోవా, చుట్టూ పుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన నేను చెప్పనండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్కే.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అండి, మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా, కూర్చో అమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మావాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే? తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా, ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
ఆ, హయ్యర్ ఎడ్యుకేషనే.
అంటే ఈ నాలుగు కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, ట్యూషన్ నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడేనమ్మా. కానీ
ఆపో! ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను ఏంటి?
మళ్ళీ అద్దంటావు?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో?
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం ముప్పై ఐదు వేలు అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి,
నేలే హైట్ చూస్తారేమో. నే
బయటికి నడవండి.
దేనికి?
మీ అద్దె బతుకులకి నా కూతురు కావాల్సి వచ్చిందా? నడవండి బయటికి.
శ్రీకృష్ణ వాసుదేవ పరంధామ నమో నమః. నమస్తే.
Good morning sir.
Good morning అమ్మా.
ఈ వారం పత్రికకి మ్యాటర్ అంతా రెడీ సార్. కాకపోతే డాక్టర్ సలహాలకి రాధక్క గారు జవాబులు రాసి పంపలేదు. ఆ శీర్షిక ఎత్తేయమంటారా సార్?
ఎన్ని వరది ఎన్ని వరది ఆ శీర్షి ఎత్తేస్తావా? ఆ శీర్షి ఎత్తేస్తే పత్రిక దెబ్బైపోదు. దాని మీద కదా మన పత్రిక నచ్చేది. అది ఎత్తేస్తావా? ఆ ప్రశ్నలే చదువు, సమాధానాలు చెప్తాను, నువ్వు వచ్చొద్దు కానీ.
Okay sir. Muramanda నుండి చాముండేశ్వరి.
ఏంటంట?
రాధక్క, మా వారు గత ఏడాదిగా మిలిటరీలోనే ఉంటున్నారు. నాకిప్పుడు ఏడో నెల, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతున్నారు సార్.
సంవత్సరం నుంచి ఆయన మిలిటరీలో ఉన్నాడా? ఇప్పుడు ఈవిడికి ఏడో నెల. ఓ పని చేయమను, ఇంకా రెండు నెలలకి శుభ్రంగా ఓ బిడ్డను కానీ ఆ బుడ్డోడిని అనాథశాలలో వదిలేసి ఈ విండి మాత్రం పక్కింటికి వెళ్ళటం మానేమో చెప్పు. నెక్స్ట్
దువ్వ నుంచి మువ్వ గోపాలం.
ఉండు. హలో
హలో నాగేశ్వరరావా, నేను రాంబాబుని.
ఆ ఏంటి రాంబాబు పొద్దున ఫోన్ చేశావు?
అబ్బే ఏం లేదు, రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది, కంగ్రాట్స్ చూద్దామని.
ఆహా, ఈ విషయం చెప్పడానికైనా పొద్దున్న ఫోను పెట్టే.
అంటే దాని గురించే కాదు, ఇంట్లో మా ఆవిడ చంపేస్తుంది, నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే.
Hello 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 hello, ఏదో ఫోను ఇది.
ఏమండి కట్ అయింది, మళ్ళీ చేసుకోవచ్చా?
ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, రెండు రూపాయలు ఇచ్చి.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు తొంభై మూడేళ్లు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది. హలో, ఆ రాంబాబు చెప్ప, ఇందా కట్ అయింది, ఏంటి విశేషాలు?
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
హలో హలో
నాగేశ్వరరావు గారు, హలో నాగేశ్వరరావు గారు.
ఆ ఏంటన్నా ఈరోజు లేలేవు బాలేవు? ఆ ఏంటో చెప్పు.
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
Hello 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 hello
Hello hello
hello. చిచి,
ఏమిటా ఈ ఫోన్ మళ్ళీ కట్ అయింది?
నా టైం బాగున్నట్టుంది.
నీ టైం బాగానే ఉంది, నా టైమే బాగాలేదు. ఇదిగో రెండు రూపాయలు.
ఈ క్వశ్చన్ ఎలా వేసాయి. హలో
హలో, నేను రాంబాబుని, మా ఆవిడ చంపేస్తోంది, నా బాకీ.
hello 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 hello.
ఏంటి సార్ వినబడట్లేదా? హలో, ఆ చెప్పండి. ఆ అలాగే సరే సార్. రాంబాబు సార్, వాళ్ళ ఆవిడ చంపేస్తుందట, మీరు డబ్బులు ఇవ్వాలట, ఇవ్వమంటున్నాడు సార్.
నీకు వినపడిందా? క్లియర్గా వినపడిందా? వర్డ్ టు వర్డ్ డీటెయిల్గా వినపడిందిగా?
వినిపించింది సార్.
ఏమంటాడు?
డబ్బులు ఇమ్మంటున్నాడు సార్.
అయితే వచ్చేసాయి.
నేనెందుకు ఇవ్వాలి సార్?
మరి నేను ఇస్తానా? నేను ఇస్తాను, చూసుకున్నాను. నువ్వు అనవసరం మాట్లాడుకో, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండు, వెళ్ళి పని చూసుకో. ఈవిడ క్లీన్ గా వినపడిందంట, అక్కడికేదో మాకు వినపడినట్టు. దగ్గర పెట్టుకుని చేయండి. హలో,
నేను రాంబాబుని మాట్లాడుతున్నాను, నాగేశ్వరరావు గారు ఉన్నారండి?
ఇప్పుడే షూటింగ్కి వెళ్ళారండి.
షూటింగ్కి వెళ్ళారటారేంటి? కొంపదీసి మీరు సినిమాలో యాక్ట్ చేస్తున్నారేంటి?
హలో
హలో, షూటింగ్కి వెళ్ళారంటున్నారు, నాగేశ్వరరావు గారు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు యాక్ట్ చేయటం ఏంటి? గత యాభై ఏళ్ళుగా యాక్ట్ చేస్తూనే ఉన్నారు కదా.
యాభై ఏళ్ళు యాక్ట్ చేస్తున్నారా? హలో, మీరు అనేది ఏ నాగేశ్వరరావు గారు?
ఏ నాగేశ్వరరావు గారేనండి.
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారు?
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారే.
అదిగో మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు. ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేస్తోంది ఏ నాగేశ్వరరావు?
ఇప్పుడు యాక్ట్ చేస్తున్నది ఏ నాగేశ్వరరావు గారేనండి.
అబ్బా, మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు?
మరి లేకపోతే ఏమనాలని? అబ్బా, ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే.
హలో
హలో, అది జాబీలి నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి?
కాదండి, అక్కినేని నాగేశ్వరరావు గారి ఇల్లు.
ఇదేంటి బెజవాడ లోకల్ నెంబర్ కొడితే హైదరాబాద్ ఎస్టీడీ లైన్లోకి వచ్చింది. హలో, మాట్లాడుతోంది ఎవరు సార్?
నేను అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను.
అక్కినేని నాగేశ్వరరావు గారు సార్ నమస్కారం సార్, నేను మీ ఫ్యాన్ని. మీ అబ్బాయి నాగార్జున గారు ఏం చేస్తున్నారు సార్?
శిష్యంద్రితో ఆడుకుంటున్నాడు. నీకెందుకు రా స్టూపిడ్? పెట్టే ఫోన్ పెట్టే.
నన్ను నన్ను బాగెడతారా నువ్వు? ఎర్రి పప్ప.
నేను లెక్క పెక్కని మాట్లాడుతున్నాను. ఆ గుడి మెట్టలేరు మా బాబాయ్ ఉంటాడు, ఒకసారి పిలుస్తారండి. అలాగేనండి.
ఇదేంటయ్యా ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతున్నావు?
లైన్లో ఉండమన్నారండి.
హలో,
అది నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి?
పొద్దున్న ఇడ్డేంటి? నాగేశ్వరరావు గారికి ప్రెస్ ఎక్కడ ఉందిరా ఈడియట్? అన్నపూర్ణ స్టూడియో ఉంది.
అయ్య బాబోయ్, మళ్ళీ అక్కే నాగేశ్వరరావు గారు లైన్లోకి వచ్చారేంటి?
హలో
హలో, అది four two five two six two అండి.
రాంగ్ నంబర్ అండి, రాంగ్ నంబర్, రాంగ్ నంబర్, రాంగ్ నంబర్ అండి.
అయ్య బాబోయ్, వీడు పట్టుకుంటే ఓ పట్టాను వదిలిపెట్టాలాగా. పోనీ ఆ మైసూర్ జాక్సన్ గారి దగ్గర బాకీ వసూలు చేసి వీడి బాకీ తీర్చేస్తే పోలా? కరెక్ట్.
రమ్యకి వీళ్ళు హీరోయిన్ వేషం ఇస్తారో తెలియదు కానీ ఇలా ఆఫీస్ చుట్టూ మాత్రం తిరగలేక చస్తున్నాను రా. ఫోను. అలా
ఆ బెజవాడ నుంచి యాభై లక్షలు మాట్లాడుతున్నానండి. ఇప్పుడు అక్కడ మైసూర్ జాక్సన్ గారు ఉన్నారండి. మైసూర్ జాక్సన్ గారు.
హైదరాబాద్ వచ్చిన వీడు బాకీ గురించి ఫోన్ చేస్తున్నాడే. K K all lines are busy, please dial after some time.
ఇదేంటిది, హలో అన్న తర్వాత లైన్స్ బిజీ అంటాడు.
అలా
నేను బెజవాడ నుంచి జాబిలి నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. మైసూర్ జాక్సన్ గారు ఉన్నారండి.
యహీ లైన్స్ బహుత్ బిజీ హై, ఆప్ థోడీ దేర్ కే బాద్ ట్రై కీజియే.
క్యా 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 ఏది ఇంకోసారి చెప్పు. హలోని బాతు కేజీ అంటాడండి.
అలా మీరు చేసిన నెంబర్తో ఇక్కడ ఏ ఫోను పనిచేయటం లేదు. దయచేసి మీరు డైల్ చేసిన నెంబర్ని ఒకసారి సరిచూసుకోండి.
ఏంటి చూసుకున్నది? ఏంటి చూసుకున్నది? అయ్య బాబాయ్, ఓసారి బిజీ అంటాడు, ఓసారి కేజీ అంటాడు, ఈసారి ఏకంగా నెంబరే పనిచేయట్లేదు అంటాడు.
నేను దీనా?
This phone number is temporarily disconnected.
ఓరి నాయనో, ఈడు బాకీ మొత్తం నా ఎస్టీడీలకే సరిపోయేటట్టుంది. ఎందుకు వచ్చిన గొడవలే, ఊళ్ళోకి వచ్చినప్పుడు అడగొచ్చు. హలో హలో, ఎవరు?
నేను రాంబాబుని.
ప్రస్తుతం ఫోన్లన్నీ చాలా బిజీగా ఉన్నాయి. దయచేసి రెండు మూడు నెలల తర్వాత ప్రయత్నం చేయండి.
రెండు మూడు నెలల తర్వాత ఏమిటి? ఏమిటో
సార్ మీకు ఫోన్ సార్. ఫోన్.
హలో,
ఎవరు? నాగేశ్వరరావు గారేనా?
కాదు, నేను హీరో కృష్ణని మాట్లాడుతున్నాను.
హీరో కృష్ణ గారా? అమ్మ దొంగ, చూశాను సార్, చాలా బాగుంది సార్. ఇప్పుడు తెలుగు వీరలేవరా సినిమా రిలీజ్ ఎప్పుడు సార్?
ఒరే వెధవా, సితార, శివరంజని, జ్యోతి చిత్ర సూపర్ హిట్ లో వస్తుంది కదరా, అవి చదువుకుని చావు, ఎప్పుడో నీకే తెలుస్తుంది.
ఏంటిది, నాగేశ్వరరావు గారే గొంతులు మార్చి నన్ను బోల్తా కొట్టిస్తున్నాడా? చెప్తా.
పళ్ళు ఎవరు?
నేను అనకాపల్లి నుంచి బెల్లం ఏరాస్వామిని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మా ఏరియాకి మీ పత్రిక లక్ష కాపీలు ఏజెన్సీ కావాలండి. ఆ విషయం నాగేశ్వరరావు గారితో మాట్లాడదామండి. ఆయన ఉన్నారండి?
లేకపోవడం ఏంటండి, నేనండి నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను, చెప్పండి. నువ్వా?
అవునరా దవ్వ, నా బాకీ ఎప్పుడు ఇస్తావు?
ఇవాళ ముప్పై తారీఖు కదండి, ముప్పై ఐదో తారీఖు ఇచ్చేస్తానండి. తప్పితే ఇదిగో రాంబాబు గారు ముప్పై ఎనిమిదో తారీఖు పొద్దున వచ్చేయండి, పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తానండి.
అలా
నేను జాబిల్ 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 నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. అక్కడ జాక్సన్ గారు ఉన్నారండి.
ఇది మళ్ళీ లైన్లోకి వచ్చాడేంటి? జాక్సనా? జాక్సన్ కౌన్ హై బేటా? మేరా నామ్ బొక్కాడియా హై.
బొక్కాడియా? ఇదేంటిది, ఈ హిందీ వాళ్ళ ఇళ్ళకి ఎలా వచ్చాడు?
అలా
హలో ఉండండి ఉండండి ఉండండి. హలో, my Nageswararao bath కర్తా who. వహా వహా జాక్సన్ హై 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 నా?
ఇంతలోనే హిందీ నేర్చేసుకున్నట్టున్నాడే. యారు పేசுறదే? నాను కుంభకోణం చిదంబరం పేசுరా.
కుంభకోణం చిదంబరమా? అయ్య బాబోయ్, ఈ అరవడు మళ్ళీ లైలకలా వచ్చాడు. చూడు చిదంబరం, ఇప్పుడే చెప్పొచ్చేది ఏంటంటే అక్కడ మైసూర్ జాక్సన్ ఉన్నాడా? జాక్సన్ జాక్సన్
இல்லப்பா, எனக்கு தெலுங்கு தெரியாது, தமிழ்ல சொல்லு.
తమిళ్లో సొల్లనా? తమిళ్లో ఎలా సొల్లను రా? ఓరే నాయను,
சொல்லலன்னா போன் வச்சுக்கோங்க.
చెప్తా.
పాస్పోర్ట్ ఈ ఆల్బమ్ కాస్త లోపల పెట్టు.
ఎస్.
హలో,
నాను నాగేశ్వర పేసరా. చూడు చిదంబరం, అంగే మైసూర్ జాక్సన్ ఇరికారేమో, కొంచెం పారు.
ఓరి నమ్మకడు మాడా, తమిళ కూడా నేర్చేసుకున్నాడే. ఒరే పాస్పోర్ట్ నాగేశ్వరరావు, నీ నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు బాగే.
దండమే ఖనా లఖవర చల్లనమే పశ్చిమకా దేవరే అమ్మాకి బోలరు ఆల్సన్ సేకరే జలకోడి సక్కు అలకోడి సరు నీసి కిసిమాలి గండిసలు గండు మచ్చల కోడి గారాల బొచ్చు.
ఓరి నాయన, ఇదే భాష?
Just don't see the reason why K K they came all of America to see the people nonsense, you just stupid and scoundrels. I just don't like, and that, that's a kabaddi kabaddi reason. They would say keep the phone there.
వామ్మో, ఈ భాష అంటారే?
ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿಂದ ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಎಷ್ಟು ಕೆಲಸ ಮಾಡಿದ್ರು ನನಗೇನೆ ಅಷ್ಟು ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ ರೀ. ಒಂದೇ ಸಲ ಹೇಳ್ತೀನಿ, ಕೇಳಿದ್ರೆ ಕೇಳಬೇಕು, ಇಲ್ಲ ಬಿಟ್ಬಿಡಿ. ನನಗೇನು ಅಷ್ಟು ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ, ಒಂದೇ ಸಲ ಹೇಳ್ತೀನಿ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಬಿಟ್ಬಿಡಿ, ನಮ್ಗೇನು ಇಷ್ಟ ಇಲ್ಲ, ಬಿಟ್ಬಿಡಿ.
నీకు దండం పెడతానా రే? అయ్యి బాబోయ్, ఏంట్రా అప్పుడు అప్పుడు ఏంట్రా?
ತಕ್ಕಿಲ್ ತಿಬಿಲ್ಟಾಲಿ ತುಕ್ಕಿಲ್ಟಾಲ್ ತಪ್ಪಲ್ಟೋ
అయ్యో, ఈ భాష అయ్యో అయ్యో ఏంట్రా ఈ భాష ఏంట్రా? అయ్యో.